పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram ఆర్టీసీ బస్టాండ్లో పోలీసులు, ఎంసీసీ సిబ్బంది తనిఖీలు చేపట్టారు. బస్టాండ్లో దూర ప్రాంతాల నుంచి వచ్చిన బస్సులను ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలోని కార్గోను అధికారులు తనిఖీలు చేశారు. తనిఖీల్లోని ప్రధానమంత్రి మోదీతో ఉన్న టీ షర్ట్లను, బీజేపీ ప్లకార్డులను అధికారులు గుర్తించారు. వీటిని భీమవరం ఎంసీసీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్.
ఎన్నికల తనిఖీల్లో ఇప్పటికే అనేక పార్టీలకు సంబంధించినటువంటి ఎన్నికల సామాగ్రి, ప్రచార సామాగ్రి పట్టుబడుతుండగా ప్రస్తుతం భీమవరంలో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ఎన్నికల ప్రచార సామాగ్రి కూడా పట్టుబడింది. ప్రధానంగా ప్రధానమంత్రి ఉన్నటువంటి మోడీ టీ షర్ట్లు, అలాగే భారతీయ జనతా పార్టీ ప్లకార్డులు, జెండాలు కూడా వారు పట్టుకోవడం అయితే జరిగింది. ఎన్నికల అధికారులకు సంబంధించి పూర్తిగా కూడా ఇక్కడ ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థి భీమవరం నుంచి, నర్సాపురం పార్లమెంట్ నుంచి ఆయన పోటీ చేస్తున్నారు శ్రీనివాస్ వర్మ. ఆయన కోసం ఆర్టీసీలో ఉన్నటువంటి కార్గోలో ఈ ప్రచార సామాగ్రి వచ్చినట్లయితే ప్రస్తుతం అనుమానాలు ధావిస్తున్నాయి. ప్రధానంగా భీమవరం బస్టాండ్ లో అన్ని అధికారులు తనిఖీలు చేసిన నేపథ్యంలో బస్టాండ్ లో ఉన్నటువంటి పార్సిల్ ఏదైతే ఉందో కార్గో పార్సిల్, ఆ పార్సిల్ లో ఉన్నటువంటి ప్యాకెట్లో కూడా బస్తాల్లో ఇవంతా కూడా ఉన్నట్లు ప్రస్తుతం ఎన్నికల అధికారులు గుర్తించారు. ఈ సామాగ్రి ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరి కోసం వచ్చింది అనే కోణంలో కూడా ప్రస్తుతం విచారణ చేస్తున్నారు. ఇదంతా కూడా ఎన్నికల అధికారులు స్వాధీనం చేసుకొని ఈ ప్రచార సామాగ్రికి సంబంధించి కూడా వారిపై పెనాల్టీ విధించే విధంగా కూడా చర్యలు తీసుకున్నటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అటు జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి చోట చెక్ పోస్టులు ఏర్పాటు చేయడంతో పాటు రూట్ ఆఫీసర్లు ప్రతి చోట కూడా ఈ తనిఖీలు నిర్వహిస్తూ ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఎవరైతే ప్రచారాలు చేస్తున్నారో, అత్యధిక అధికంగా ఖర్చులు ఎవరైతే చేస్తున్నారో, అలాగే నిబంధనలకు విరుద్ధంగా ఎవరైతే ప్లకార్డులు కానీ లేదంటే హోర్డింగ్లు కానీ ఉంచారో వారందరిపై కూడా చర్యలు తీసుకునేందుకు యంత్రాంగం వేగవంతం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. Soujanya.
Right, thank you Bhargav.